హాయ్ ఎవ్రీవన్, ఉసిరికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం? ఉసిరికాయ పచ్చడి అంటే అందులోనూ అమ్మ చేతి ఉసిరికాయ పచ్చడి అంటే ఇంకా బాగుంటుంది కదా. ఇలాంటి రుచి మీ ఇంట్లో రావాలనుకుంటే సేమ్ ఇలానే మీ ఇంట్లో ట్రై చేయండి. ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఉసిరికాయ, నూనె, ఉప్పు, కారం, నిమ్మరసం, పసుపు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయ, ఎండుమిర్చి. ముందుగా ఉసిరికాయల్ని మంచిగా వాష్ చేసుకొని తుడుచుకొని వాటర్ లేకుండా ఘాట్లు పెట్టుకొని ఇలా త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి బ్యాచెస్ వైజ్గా. ఇలా ఈ కలర్ వచ్చాక మళ్ళీ తీసేసుకొని సేమ్ బ్యాచెస్ వైజ్గా మనం వన్ కేజీ పచ్చడి పెడుతున్నాం కాబట్టి అన్ని ఉసిరికాయలు బ్యాచెస్ వైజ్గా వేసుకొని ఈ కలర్ వచ్చాక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఘాట్లు కూడా పెడతాం కాబట్టి మంచిగా లోపల వరకు ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అదే నూనెలో మళ్ళీ సేమ్ ఆయిల్లో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు, అందులోనే ఒక పది ఎండుమిర్చి, అలానే కచ్చాపచ్చాగా దంచుకున్న యాభై గ్రాముల ఎల్లిపాయలు వేసుకొని ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉసిరికాయలు, నిమ్మరసం, ఆయిల్, కారం, ఉప్పు, అలానే ఇంకొక జీలకర్ర, ఆవాల, మెంతుల పొడి కూడా చేసుకున్నాం. అది ఎలా అంటే టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసేయడమే. అదే పౌడర్ అక్కడ మీకు కనిపిస్తుంది. ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా మిక్స్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఉసిరికాయలలో ఫస్ట్ జీలకర్ర, మెంతుల, ఆవాల పొడి వేసేసుకొని ఫస్ట్ కలిపేసుకోండి. ఇలా వేసుకొని సేమ్ మనం చెప్పిన క్వాంటిటీ టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్ అది. అది ఫస్ట్ వేసుకొని తర్వాత one twenty five grams salt మనం వన్ కేజీకి తీసుకున్నాము ఇక్కడ. సో వన్ కేజీ ఉసిరికాయ పచ్చడికి one twenty five grams salt తీసుకున్నాము. అలానే కొంచెం వన్ స్పూన్ పసుపు. ఇలా అంతా ఉప్పు, పసుపు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టీ గ్లాస్ నిమ్మరసం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మొత్తం అన్నిటికీ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకు ఇప్పుడు కారం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నాం. సాల్ట్ ఎంత తీసుకున్నామో కారం కూడా same one twenty five grams తీసుకోవాలి. సేమ్ వన్ కేజీ పచ్చడికి one twenty five grams salt, one twenty five grams కారం, అంటే పావు కేజీలో హాఫ్ అన్నమాట. తీసుకొని అంతా ఆయిల్లో గోరువెచ్చని అయిన ఆయిల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఏం ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా ఇలా సో ఇలా ఆయిల్లో కారాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ నుండి ఇదే ఆయిల్ యూజ్ చేస్తున్నాం ఉసిరికాయలు ఫ్రై చేసుకోవడానికి. తర్వాత ఎండు ఎల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం. సో అంతా కలిపి ఫస్ట్ నుంచి మనం తీసుకుంది వన్ కేజీ ఉసిరికాయ పచ్చడికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అన్నిటికీ. మెజర్మెంట్స్ దగ్గర మీకు ఎక్కడైనా డౌట్ అనిపిస్తే కమెంట్ చేయండి.
అండ్ ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఇదంతా ఉసిరికాయలో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుతుంటూనే తినాలనిపిస్తుంది కదా! వేడి వేడి అన్నంలో ఇలా ఒక్క ఉసిరికాయ వేసుకొని తింటే ఆహా! ఏమైనా ఉంటుందా? చాలా బాగుంటుంది టేస్ట్. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ అనిపిస్తుంది. మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది ఉసిరికాయ పచ్చడి. మళ్ళీ చెప్తున్నా, వన్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాము. వన్ కేజీ ఉసిరికాయలకి three hundred M L oil, one twenty five grams salt, one twenty five grams కారం. ఇవి కరెక్ట్ తీసుకుంటే పచ్చడి టేస్ట్ యమ్మీగా వస్తుంది. వేడి వేడి అన్నంలో అలా ఒక్క ముద్ద తింటే ఆహా! ఏమైనా ఉంటుందా? మీరు ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అమ్మ చేతి ఉసిరికాయ పచ్చడి నచ్చిందా మరి మీకు? మీకు నచ్చినట్లయితే please do like, share and comment to our channel and subscribe to heyitsdhruv. Bye, see in the next vlog. And next ఏం పచ్చడి ట్రై చేయాలో కూడా కమెంట్ చేయండి. బాయ్.